Hi, hello, welcome to our channel Secret Chef. ఇవాళ మనం చేసుకోబోయే రెసిపీ tomato rice. ఈ టమాటో రైస్ని మనం ఇవాళ ప్రెషర్ కుక్కర్లో చేయబోతున్నామండి. ముందుగా ప్రెషర్ కుక్కర్ తీసుకొని రెండు స్పూన్ల నూనె, కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నూనె వేడెక్కాక బిర్యానీ స్పైసెస్ని వేసుకోవాలి. కలర్ మారే వరకు వేయించుకోవాలి. అందులోకి రెండు పచ్చిమిరపకాయల చీలికలను, కరివేపాకుని, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకోవాలి. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకున్న తర్వాత తెల్లపాయలను కూడా దంచుకొని వేసుకోవాలి. ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్న టమాటాలను కూడా వేసుకొని బాగా వేపుకోవాలి. మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పును కూడా వేసుకొని ఇప్పుడు బాగా వేపుకోవాలి. ఉప్పు వేసుకుంటే టమాటాలు, ఉల్లిపాయలు బాగా ఫ్రై అవుతాయి. అందులోకి ఒక స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా కారం వేసుకోవాలి. బాగా కలియబెట్టుకోవాలి. తర్వాత మనం నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని అందులో వేసి బాగా వేపుకోవాలి. ఆ తర్వాత మనం ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నట్టయితే రెండు గ్లాసుల నీళ్ళు వేసుకోవాలి. రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నట్టయితే నాలుగు గ్లాసుల నీళ్ళు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టి రెండు విజిల్లు వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలి. స్టవ్ ఆపాక ఓ ఐదు నిమిషాలు ఆగాక కుక్కర్ మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంటుంది. తర్వాత ఓ ప్లేట్లోకి పెట్టుకొని పెరుగు పచ్చడి వేసుకొని తినేయడమే. ఇలా ఇలా సింపుల్గా ఓ ఐదు నిమిషాల్లో టమాటా రైస్ రెడీ అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టు please like, share and subscribe my channel.